హాయ్ ఫ్రెండ్స్, ఒక నాన్ వెనమస్ పాముతో, విషపూరితము లేని పాముతో నేను Snake rescuer Kondalarao Komara ఎదుర్కొన్న సమస్యలు మీకు చూపిస్తాను, కొన్ని చెబుతాను వినండి.
తీసేయమ్మా అది బయటకు తీసేయ్. ఓహో.
ఇది Indian rat snake అండి, విషపూరితము కాని పాము. ఇటువంటి జాతి పాములు 4 పాములు నా లెఫ్ట్ హ్యాండ్కి కరిచాయి, ఏమీ కాలేదు. ఒక టీటీ ఇంజెక్షన్ మాత్రం వేసుకున్నాను. మీకు అలా జరిగినచో అలాగే చేయండి, ఎవరు కంగారు పడి హాస్పిటల్కి పారిపోవాల్సిన పని లేదు. సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా టీటీ ఇంజెక్షన్ వేసుకోవాలి, లేదంటే అది అవసరం ఉండదు. కానీ ఇది ఎలా అటాక్ చేసిందండి చూడండి.
Come on.
ఈ అటాక్కి ఎవరైనా భయపడిపోవలసిందే. విషపూరితమైన పాములైనా అంత అటాక్ చేయవు, అలాంటిది ఇది విషపూరితం లేని పాము ఎలా అటాక్ చేసిందండి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.